Hi, hello, welcome to Star News Telugu. Andhra Pradesh కు చెందిన అమ్మాయి అరుదైన ఘనత సాధించింది. అమెరికాలో నిర్వహించనున్న ప్రతిష్టాత్మక వ్యోమగామి శిక్షణకు ఎంపికైంది. ఫ్లోరిడాలోని టైటాన్ స్పేస్ ఇండస్ట్రీస్ ఆధ్వర్యంలో చేపట్టే ఆస్ట్రోనాట్ శిక్షణకు తూర్పుగోదావరి జిల్లా నిడదవోలుకు చెందిన కుంచల కైవల్య రెడ్డి అర్హత సాధించింది. ఇక ఈ వ్యోమగామి శిక్షణ కోసం ప్రపంచ వ్యాప్తంగా 36 దేశాల నుంచి వేల మంది పోటీ పడ్డారు. వేల సంఖ్యలో వచ్చిన దరఖాస్తులను కూడా వడపోసిన తర్వాత 150 మందిని ట్రైనింగ్ కు ఎంపిక చేశారు. ఆ లిస్ట్ లో కైవల్యరెడ్డికి చోటు దక్కింది. 4 ఏళ్ల పాటు ఈ వ్యోమగామి శిక్షణ అయితే ఉండనుంది. ఇక అప్పుడే అంతరిక్ష యాత్ర. మరి ఫ్లోరిడాలోని టైటాన్ స్పేస్ ఇండస్ట్రీస్ TSI 2029లో అంతరిక్షంలోకి వెళ్లాలని లక్ష్యంగా కూడా పెట్టుకుంది. ఈ క్రమంలోనే వ్యోమగామి శిక్షణను కూడా ప్రారంభించింది. ఈ శిక్షణ విజయవంతంగా పూర్తి చేసిన వారు అంతరిక్షంలో 300 కిలోమీటర్ల పరిధిలో భూమి చుట్టూ 2 సార్లు తిరిగేలా 5 గంటల మిషన్ అయితే ఉండనుంది. ఈ సమయంలో ఆస్ట్రోనాట్లు 3 గంటల పాటుగా జీరో గ్రావిటీలో ఉంటారు. రాబోయే 4 ఏళ్లలో కైవల్య సుప్రసిద్ధులైన అంతరిక్ష నిపుణుల ఆధ్వర్యంలో శిక్షణ కూడా పొందనుంది. TSI chief astronaut 224 రోజులు అంతరిక్షంలో ఉన్న నాసా సైంటిస్టుల విలియం మెకార్తర్, బ్రెజిల్ మొదటి వ్యోమగామి, TSI deputy chief astronaut Marcos Fontes ఇక కైవల్యకు శిక్షణ ఇచ్చే వారిలో కూడా ఉన్నారు. ఇక నా లక్ష్యం ఇదే అంటూ కైవల్యారెడ్డి తండ్రి కుంచల శ్రీనివాస్ రెడ్డి నిడదవోలు మండలం సమిశ్రాగూడెం పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నారు. తల్లి విజయలక్ష్మి గృహిణి. జర్మనీలోని LMUలో ఆస్ట్రోఫిజికల్ ఆస్ట్రోనమీ చేయాలని తన లక్ష్యమని కూడా కైవల్య పేర్కొంది. ఇక ఖగోళ శాస్త్రవేత్త కావాలనుకుంటున్నట్టు కూడా తెలిపింది. కైవల్యకు చిన్నప్పటి నుంచి చదువుతో పాటుగా అంతరిక్ష తదితర అంశాలపైన కూడా ఆసక్తి అయితే ఎక్కువ. ఆసక్తి కారణంగానే రసాయన, భౌతిక, గణిత శాస్త్రాలపైన పట్టు కూడా సాధించింది. ఈ క్రమంలో 17 ఏళ్లకే అరుదైన అవకాశాన్ని కూడా కైవల్య సొంతం చేసుకుంది. ఇప్పటికే నాసా ప్రోగ్రామ్ కు ఎంపికైంది. ఇక కైవల్య ఇప్పటికే నాసా చేపట్టిన ఒక కార్యక్రమానికి కూడా ఎంపికైంది. నాసా నేతృత్వంలో నిర్వహించిన అంతర్జాతీయ ఎయిర్ అండ్ స్పేస్ ప్రోగ్రామ్ 2023కు ఎంపికైంది. నాసా భాగస్వామ్య సంస్థ AEXA ప్రపంచ వ్యాప్తంగా కూడా 15 నుంచి 25 ఏళ్లలోపు వయసు 50 నుంచి 60 మంది విద్యార్థులను కూడా IASP కి ఎంపిక చేసింది. ఈ ప్రోగ్రామ్ లో భాగంగా అమెరికాలోని అల్బామా రాష్ట్రంలో 15 రోజులు వ్యోమగామి శిక్షణ కూడా ఇచ్చారు. అనంతరం విద్యార్థులకు బృందాలకు ఎంపిక చేసి అనుభవజ్ఞులైన నాసా శాస్త్రవేత్తలతో కలిసి పనిచేసే అవకాశం కూడా కల్పించారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.